హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను ఇప్పుడే సంత నుంచి కూరగాయలు అయితే తీసుకొచ్చానమాట. ఈరోజు కూరగాయ రేట్లు అనేవి మా సైడ్ ఎలా ఉన్నవి అనేది చెప్పబోతున్నాను. అలానే మీ సైడ్ కూరగాయల రేట్లు ఎలా ఉన్నవి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అయితే నేను ఏమేమి కూరగాయలు తీసుకొచ్చాను, వాటి కాస్ట్ ఎంత ఎంత పడింది అనేది ఈరోజు వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. మీ సైడ్ రేట్లకి మా సైడ్ రేట్లకి ఏమైనా తేడా ఉందా, లేదంటే మా సైడ్ ఎక్కువ ఉన్నాయా అనేది ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. అయితే ఫస్ట్ నేను సంత అయితే తీసుకొచ్చేసాను. ఈరోజు శుక్రవారం అండి. శుక్రవారం రోజు ప్రతి శుక్రవారం కూడా ఊర్లో సంత అయితే వేస్తారనమాట. అలానే శనివారం కూడా వేస్తారు. శనివారం అయితే ఒక కిలో ఒక రెండు మూడు కిలోమీటర్స్ వెళ్ళి తీసుకురావాలి. అలా కాకుండా శుక్రవారం అయితే ఊర్లోకి తెచ్చి వేస్తారనమాట. కాబట్టి ఇంకా ప్రతి శుక్రవారం కూడా సంత అయితే చేసుకుంటాము. వారానికి సరిపడా కూరగాయలు అయితే తీసుకొచ్చుకుంటాము. అలానే మధ్య మధ్యలో మనకి చికెన్ అని పప్పు అని అవన్నీ ఉంటాయి కదండి, కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట వారానికి. అందులోనూ మనం ఎక్కువ ఎక్కువ తెచ్చేసినా సరే పాడైపోతూ ఉంటాయి కదా, కాబట్టి ఫ్రెష్గా ఎప్పటికప్పుడు ప్రతి వారం కూడా సంత చేసుకుంటూ ఉంటాము. అయితే ఇంకా నేను కూరగాయలతో పాటు అంటే కూ తెచ్చిన కూరగాయలతో పాటు వాటి రేట్లు కూడా చెప్తూ ఉంటాను. ఫైనల్ రేట్ ఎంత అయింది అనేది ఖచ్చితంగా మీరే కామెంట్ చేసి చెప్పేయాలన్నమాట. రిప్లై అనేది ఖచ్చితంగా ఇస్తాను. ఇక్కడ నేను కేజీ టమాటాలు అయితే తెచ్చాను. కేజీ టమాటాలు వచ్చేసి అరవై రూపాయలు. అలానే కేజీ ఉల్లిపాయలు అనమాట, అవి వచ్చి నలభై రూపాయలు, కేజీ నలభై అనమాట. అలానే పావు కేజీ బెండకాయలు ఇరవై రూపాయలు, పావు కేజీ క్యారెట్ వచ్చేసి ఇరవై రూపాయలు, బంగాళదుంపలు అర కేజీ ఇరవై అనమాట. అలానే ఇక్కడ అల్లం వచ్చేసి ఇరవై రూపాయలది. అలానే కొత్తిమీర కూడా చిన్న కట్ట ఇరవై రూపాయలు అనమాట. అలానే వంకాయలు ఇరవై, అన్నీ కూడా పావులు తీసుకొచ్చాను. పావు కేజీలు అన్నీ కూడా ఇరవై ఐదు రూపాయలు అనమాట. మా సైడ్ అయితే కూరగాయల రేట్లు ఇలా ఉన్నాయండి. అన్నీ కూడా కొంచెం ఫ్రెష్గానే ఉన్నాయి, మరీ ఫ్రెష్గా ఏం తెచ్చిచ్చారు కదా. అలానే రైతుల దగ్గర అయితే చాలా తక్కువ కొనుక్కొని మనకి కొంచెం రేటు వేసుకొని వాళ్ళైతే అమ్ముతారు. మీడియేటర్సే బాగా ఇందులో లాభం పొందుతారనమాట. రైతులకైతే పెద్ద లాభం ఏమి ఉండదండి. అలానే గోరుచిక్కుళ్ళు కూడా తీసుకున్నాను, అవి కూడా పావు కేజీ ఇరవై అనమాట. గోరుచిక్కుళ్ళు మొత్తం టోటల్ ఎంత అయింది అనేది మీరే చెప్పేయాలి మరి. నేను ప్రతిదీ కూడా రేటుతో సహా ఇక్కడ చెప్పాను కాబట్టి అన్నీ కలిపి ఎంత రేట్ అయిందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే రిప్లైలో మీకు రేట్ అనేది కరెక్టా రాంగా అనేది ఖచ్చితంగా చెప్తాను. అలానే చూసారు కదండి ఎన్ని రకాలు వచ్చాయి అనేది కూడా మీరు లెక్క పెట్టేసుకొని ప్రతిదీ కూడా రేట్ చెప్పాను కదా. టోటల్ ఎంత అయిందో కామెంట్ చేయండి. అలానే మీ సైడ్ కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయనేది ఖచ్చితంగా కామెంట్ చేసి షేర్ చేసుకోండి. Thanks for watching. Bye bye.